కరకుదురులో శ్రీలక్ష్మీ గణపతి హోమం పూజ కార్యక్రమం. kakinada జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో వినాయక చవితి సందర్భంగా శ్రీ లక్ష్మీ గణపతి హోమం పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు చక్రపాణి మాట్లాడుతూ కరకుదురు గ్రామంలో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో ఈరోజు బుధవారం లక్ష్మీ గణపతి హోమం దిగ్విజయంగా జరిగిందని, ఈ కార్యక్రమంలో భక్తులు చాలా విశేషంగా పాల్గొన్నారు అని, ఈ లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొనడం ద్వారా నరఘోష, శత్రుఘోష నివారణ అవుతుందని, ఈ లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొనడం ద్వారా నరఘోష, శత్రుఘోష నివారణ అవుతుందని, అలాగే లక్ష్మీ గణపతుల నవరాత్రులు ప్రారంభించినప్పుడు నుంచి లక్ష్మీ గణపతి హోమం చేయడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు ఆ లక్ష్మీ గణపతి ఇవ్వాలని కోరుకుంటున్నామని ఆలయ అర్చకులు చక్రపాణి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు డేగల దుర్గా, మందాల ఆదిబాబు, ఎండ్రు శివపాటిబాలు, బెజ్జవరపు రామకృష్ణ, మాకినీడి శ్రీను మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
శ్రీం హ్రీం క్లీం క్లీం గణపతే వరవరద సర్వజనం శ్రీం హ్రీం క్లీం వరవరద సర్వజనం మే వసమామే స్వాహా స్వాహా. శ్రీం హ్రీం క్లీం క్లీం గణపతే వరవరద సర్వజనం ఓం శ్రీం హ్రీం క్లీం క్లీం గణపతే వరవరద సర్వజనం మే వసమామే స్వాహా స్వాహా. స్వాహా. శ్రీం హ్రీం క్లీం క్లీం గణపతే వరవరద సర్వజనం మే వసమామే స్వాహా. శ్రీం హ్రీం క్లీం క్లీం గణపతే వరవరద సర్వజనం మే వసమామే స్వాహా స్వాహా.
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాపస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పత ఆనుశృణ్వన్నోతి విశ్చేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. కరకుదురు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ లక్ష్మీ గణపతి ఆలయమునందు పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం నాడు లక్ష్మీ గణపతి హోమం చాలా దిగ్విజయంగా జరిగింది. దీనికి భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొన్నారు. ఈ లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొనడం ద్వారా నరఘోష, శత్రుఘోష నివారణ జరుగుతుంది. అలాగే ఈ స్వామివారి యొక్క కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, ఆ లక్ష్మీ గణపతి వారి యొక్క స్వామి యొక్క అనుగ్రహం ఆ భక్తుల మీద, ఈ గ్రామం మీద, అందరి మీద ఉండాలని కోరుకుంటూ స్వామివారి యొక్క కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. ఈ బుధవారం నాడు, బుధవారము అష్టమి బుధవారము అందున విశేషమైనటువంటి ఈ లక్ష్మీ హోమం జరగడం చాలా విశేషంగా భావించి ఈరోజు భక్తులు విశేషంగా పాల్గొన్నారు. కనుక ఈ స్వామివారి యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం అన్నీ కూడా ఎల్లవేళలా దిగ్విజయం జరగాలని చెప్పి వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అవిఘ్నం కురుమే దేవ సర్వకార్య సర్వదా అనేటువంటి శ్లోకం చేత స్వామివారు ఎటువంటి విఘ్నాలు లేకుండా ఈ భక్తులకి, అలాగే ఈ కమిటీ వారికి, అలాగే ఈ గ్రామంలో ఈ లక్ష్మీగణపతి హోమంలో పాల్గొన్న దంపతులకు అందరికీ కూడా ప్రత్యక్షంగాను పరోక్షంగాను స్వామివారి విశేషమైన ఫలితాన్ని ఇచ్చి ఉంటారని భావిస్తూ ఓగు స్వస్తి. అలాగే స్వామివారి యొక్క ఈ విశేషమైన లక్ష్మీ గణపతి హోమం గణపతి నవరాత్రులు ప్రారంభించిన దగ్గర నుంచి ఏదో ఒక రోజున స్వామివారి కార్యక్రమాలు వీళ్ళు అంతర్భాగంగా స్వామివారికి లక్ష్మీ గణపతి హోమం, అలాగే విశేషంగా ఇది నాలుగో సంవత్సరం పూర్తి ఐదో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. అలాగే స్వామివారికి ఒకరోజు విద్యా గణపతి ఆవాహన చేసి సరస్వతి పూజా కార్యక్రమం కూడా ఈ మండపంలో జరపడం జరుగుతుంది. ఈ లక్ష్మీ గణపతి యొక్క అలాగే స్వామివారికి ప్రతి సంవత్సరం విశేషమైనటువంటి సంతర్పణ ఆ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. కనుక ఈ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా చేయించుకునేటువంటి శక్తి ఈ కమిటీ వారికి, అలాగే ఆ యొక్క గ్రామస్తులకి ఆ భగవంతుడు ఎల్లవేళ ఇవ్వాలని కోరుకుంటూ ఓగు స్వస్తి.